ఇప్పుడు ఇక వేణుస్వామి ఉన్నారు స్వామి.
అవునండి.
ఆయన ప్రజలందరూ బాగా నమ్మకం ఆయనంటే.
హ్మ్.
కానీ ఆయన చెప్పిన ప్రభాస్ సినిమా అంటే ఫట్ అయిపోతుంది, సినిమా హిట్ అవుతుందని చెప్పాడండి ఆయన.
హ్మ్.
సలార్ సినిమా ఎవరు చూడరు, సరిగ్గా హిట్ అవ్వదని చెప్పారు.
హ్మ్.
అది హిట్ అయిందండి.
అవును.
ఇక్కడ కేటీఆర్ డైరెక్ట్గా ప్రమాణ స్వీకారం చేస్తారు సీఎం అని అన్నారు. ఎలా ఆయన మరి ప్రజలు ఎలా నమ్ముతున్నారో నాకు అర్థం అవ్వట్లేదు స్వామి అది.
ఇప్పుడు ఒకటండి, మేకప్ వేసింది ఒకటి, మేకప్ లేనిది ఒకటి.
అవును. <chuckles>
అసలైన స్వాముజులు, అసలైన వంటి యోగులు జనాలకి రారు.
జనాలు రారు. ఓకే.
వాళ్ళకి అవసరం ఏముందండి? వాళ్ళకి భగవంతునితో సంబంధం ఉంటుంది, భగవంతుతో సంకేతం ఉంటుంది.
సంబంధం ఉంటుంది అంతే.
నీకు కడుపు నొప్పి ఉన్నప్పుడు నువ్వు నా దగ్గరకు వస్తావు, అది వేరే విషయం. వేలు లక్షలు మేము తీసుకోం.
ఓకే.
అంటే ఇటువంటి మేకప్ వేసుకొని ఇలాంటి కథలు చెప్పి మభ్యం పెట్టేవాళ్ళు ఆయన ఒకడే కాదు, ఎంతోమంది కూడా ఉన్నారు. కాబట్టి జనాలు గుర్తుపట్టాలి.
అవునండి.
జనాలు గుర్తుపట్టి ఎటువంటి డాక్టర్ దగ్గర పోతే ఎటువంటి డాక్టర్ దగ్గర చికిత్స పొందుతుంటే అది బాగుంటుంది.
అది ఆ స్పెషలిస్ట్ ఎవరు, వాళ్ళు చేసేది వైద్యం కరెక్ట్గా ఉందా లేదా,
ఎన్నో క్లినిక్లు ఉన్నాయి, ఎన్నో క్లినిక్స్ ఉన్నాయి, ఎన్నో సెంటర్స్ ఉన్నాయి. అది చూసుకోండి మీరు. ఇప్పుడు ఏంటంటే ఫలానా వాడు ఫలానా ఇదిగా చెప్పారని ఈ వాక్యాలు చెప్పిన తర్వాత ఇది అవుతుంది అది అంటే ఒక్కొక్క టైంకి ఆయన చెప్పింది ఫలించవచ్చు, ఒక్కొక్క టైంకి ఫలించకపోవచ్చు.
అవును. అవును. అది.
అంటే ఒకటి ఏంటంటే మనం ఒకరి దగ్గర మనం వెళ్తున్నాం అంటే అది ఒకసారికి రెండుసార్లు మనం ఆలోచించాలండి.
అది.
ఇప్పుడు మనం ఇన్ని వేలు ఖర్చు పెట్టుకొని తిరుపతికి వెళ్తున్నాం,
అవును.
ఆయన ఏమైనా కదలికలు ఉన్నాయి ఆయనకి?
కదలికలు ఏముండవండి, మన మనసుకి అనుకున్నవి జరుగుతాయని ఒక నమ్మకం.
చీమ వెళ్ళినా కూడా చీమ మనసులో ఏముందని తెలుసుకుంటాడు ఆయన శ్రీనివాసు పెరుమాళ్.
అవును. అవును.
చీమ మనసులో గుమ్మం దాటితే లడ్డు కోసం వచ్చిందా, మిసిరి కోసం వచ్చిందా, లేదా నా గారెలు కోసం వచ్చిందా అన్న మనసు తెలుసుకొని దానికి అవసరం ఏర్పాటు చేస్తాడు ఆయన.
<chuckles> అవును.
అది భగవంతుడండి, అది గురువు లక్షణం అండి.
అది.
అంతేగాని నువ్వు ఇదైపోతావు, నువ్వు అదైపోతావు, నువ్వు అలా ఇదైపోతుంది, అది హింసించడం అవసరమా?
అదే.
పెద్ద పెద్ద స్టార్స్కు సెలబ్రిటీస్కు నువ్వు ఇలా చెప్పడం అది పద్ధతి కాదు.
ఓకే.
నువ్వు చేసేబట్టి కార్యక్రమాలు వామాచారం క్రియ కావచ్చు. ఆ వామాచారంలో ఎన్నో రకాలమైనటువంటి పూజలు ఉంటాయి, అది ప్రజలకు తెలుసు.
దానికి ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు వెళ్తారు. అది మరి ఇక ఆయన చెప్పినట్టు చేసేస్తున్నారు, మరి జరగట్లేదు నాకు తెలిసినంత వరకు అండి.
జరగట్లేదు, జరగట్లేదు.
అదే.
వాస్తవానికి ఇప్పుడు ఒక దాదాపుగా ఓ 25 లక్షలు 30 లక్షలు పెట్టుకుంటే కానీ పనులు అవ్వదు.
అదే.
ఇప్పుడు ఈ మధ్యన సోషల్ మీడియాలో ప్రతి వాడు జర్నలిస్టు, నేను అనేది మెయిన్ స్ట్రీమ్ మీడియా జర్నలిస్ట్ గురించి కాదు, సోషల్ మీడియాలో యూట్యూబ్ జర్నలిస్టులు వచ్చారు కొత్తగా ఈ మధ్యన. వాడు జర్నలిస్ట్ కాదు, పాడు కాదు, వాడు ప్రతి ఒక్కరికి అలవాటైపోయిందా గురువు. ఏమండి, వేణుస్వామి గారు మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది, కేసీఆర్ గెలుస్తుంది అని చెప్పి చెప్పాడండి. మరి జరగలేదు కదా, ఎవడికి చెప్పిండ్రా? మీ ఇంటికి వచ్చి చెప్పిందా నేను? దమ్ముంటే బెంచత్ ఇప్పుడు చెప్తున్నా, మొత్తం సవాల్ విసురుతున్నా జ్యోతిష్కులకు కానీ సోషల్ యూట్యూబ్ ఛానల్స్కి కానీ ఒక దమ్ము, నేను ఒక ఛాలెంజ్ విసురుతున్నా. నిజంగా నిజంగా మీది ఒకటే వంశవృక్షానికి పుట్టినటువంటి పుట్టుకైతే, నిజంగా మీరు తినేది అన్నము అశుద్ధం కాదు, మీరు తాగేది నీళ్లు మూత్రాధికాలు కాదు అనుకుంటే, నేను తెలంగాణలో కేసీఆర్ గెలుస్తాడు అని చెప్పినటువంటి వీడియో కనీసం 3 నిమిషాల వీడియో మీ దగ్గర ఉంటే పోస్ట్ చేయండి, నా దగ్గరికి తీసుకొని రండి. నేను ప్రెస్ మీట్ హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో క్షమాపణ చెప్పి జ్యోతిషాన్ని వదిలేస్తాను. ఓం నమో వెంకటేశాయ. ఈ మధ్యకాలంలో చాలామంది చాలా విషయాలుగా నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన కొన్ని విశేషాలు వివరాలను మీకు ఇద్దామని ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఈ మధ్యన నా మీద అబద్ధపు ప్రచారాలు సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా చేస్తూ ఉన్నారు. నన్ను విమర్శించే వాళ్ళు చాలా ఎక్కువగా అయిపోయినారు. ఒక ఎజెండాను బేస్ చేసుకొని ప్రత్యేకించి ఒక ఎజెండాను పెట్టుకొని నేను అంటే వేణుస్వామి సక్సెస్ కాగానే ఇమ్మీడియట్గా ఏదో ఒక రూపంగా నన్ను టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఉదాహరణ, కవితను అరెస్ట్ చేస్తారు అని నేను చెప్పిన వీడియోలు సుమారు సంవత్సరం కిందటి వీడియోలు. సో కవితను అరెస్ట్ చేయగానే నా కవిత వీడియోలు, నేను చెప్పిన వీడియోలు వైరల్ అవుతుండగానే కొత్తగా చాలామంది కొన్ని రకాల నెగిటివ్ వీడియోస్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉన్నారు. సో ప్రత్యేకించి వీళ్ళందరూ ఒక ఎజెండాను బేస్ చేసుకొని చేస్తూ ఉన్నారు. వేణుస్వామి చెప్పినవి జరగవు అని జనాల్లోకి తీసుకెళ్ళాలి అనేటువంటి ప్రయత్నంతో చేస్తూ ఉన్నారు. కొన్ని పార్టీల వారు ప్రత్యేకించి నేను చెప్పేటువంటి జాతకాన్ని జరగదు అని చెప్పి ప్రత్యేకించి జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో కనుక తీసుకున్నట్లయితే గత 2-3 రోజుల నుండి కొంతమంది ఒక ఇద్దరు జ్యోతిష్కులలో చాలామంది నా సన్నిహితులు ఉన్నారు, నాకు ఆప్తులు ఉన్నారు, కష్టం వస్తే నాకు సహాయం చేసేవాళ్ళు ఉన్నారు, నేను వాళ్ళతో మాట్లాడేవాడిని. కానీ ప్రత్యేకించి ఒక్కరిద్దరు జ్యోతిష్కులు వాంటెడ్లీ నన్ను టార్గెట్ చేస్తూ నా మీద వీడియోలు పెట్టడం జరిగింది, నన్ను విమర్శిస్తూ వీడియోలు పెడుతూ ఉన్నారు. సో జనరల్గా యాచకో యాచక శత్రువు అంటారు, సామెత ఉంది, యాచకో యాచక శత్రువు అంటే బిచ్చగాడికి బిచ్చగాడి శత్రువు అని. నిజంగానే నన్ను విమర్శించాలి అంటే ఒక జ్యోతిషపరంగా విమర్శించే స్థాయి హక్కు అందరికీ ఉంటుంది. నీకు దమ్ముంటే నన్ను విమర్శించే స్థాయి ఉన్నటువంటి జ్యోతిష్కులు ఎవరు లేరు. ఎందుకంటే నేను మొదలే చెప్పా, మీరంతా సాంప్రదాయబద్ధంగా సౌందర్య లాంటి సినిమాలు చేసుకునే మీ సినిమాలు, మీ నాయి సన్నీ లియోన్ సినిమాలు, నా జోలికి మీరు రాకండి అని చెప్పడం జరిగింది. రెండవది, నాకు ఇంకో యాంగిల్ కూడా ఉంది. నన్ను నాకు తెలిసి చూడండి ఏంటి అంటే, నన్ను నా మందు, నా మటను, నా నాన్ వెజ్, నా వ్యవహారాలు అన్నీ అందరికీ తెలుసు, నా ఫ్యాన్స్కు తెలుసు, నన్ను ఫాలోవర్స్కు తెలుసు. చివరగా తెలియంది ఏంటి అంటే నేను బూతులు మాట్లాడతానని. సో అట్లా కూడా గెలికితే ఏమంటారు, కోపం వచ్చినప్పుడు భగవద్గీత ఎవరు చదవడు కదా. సో కోపం వచ్చినప్పుడు అందరూ బూతులే మాట్లాడతారు. సో నేను కూడా బూతులే మాట్లాడాల్సి వస్తుంది, ఎందుకంటే పుట్టుకతోటి నేను కూడా కారం. మరీ ముఖ్యంగా మీరు చెప్పినప్పుడు ఏమంటారు, తమో గుణము, రజోగుణము, సత్వగుణం అని మీరు నాన్ వెజ్ తినరు కాబట్టి మీకే కట్టబెట్టేటువంటి ధనిష్టలో కట్టబెట్టే కథలు ఉంటే మరి నాకెంత కథ ఉంటుంది? సో అనవసరంగా మీ ధనిష్టలు పగలగొట్టుకోవద్దు, మొదలే చెప్తా ఉన్నా నేను. సో మీకు దమ్ముంటే ఎలక్షన్లకు టైం ఉంది ఆంధ్రప్రదేశ్లో, దయచేసి ఆంధ్రప్రదేశ్లో ఎవరు వస్తారో వీడియో పెట్టండి. ఇప్పటికైనా ఛాలెంజ్ చేస్తా ఉన్నా జ్యోతిష్కులకు, నన్ను విమర్శించే జ్యోతిష్కులకు. మీరు అనొచ్చు, అదేంటి గురువు గారు మీరు ఎందుకు ట్రిగ్గర్ అవుతున్నారు అంటే, జ్యోతిష్యులకు నన్ను విమర్శించే హక్కు లేదు. జ్యోతిష్యులకు నన్ను విమర్శించే హక్కు ఎప్పుడు ఉంటుంది అంటే, వేణుస్వామి గారు మీరు చెప్పినటువంటి వ్యక్తిది ఈ నక్షత్రం కాదు, వేణుస్వామి గారు మీరు చెప్పిన నక్షత్రం తప్పు, వేణుస్వామి గారు ఇగో పలానా జాతకం తప్పు, షష్టాష్టకాలు తప్పు, ఏకనాడి తప్పు, సో వర్ణదోషం తప్పు, ఏకనాడి దోషం తప్పు, మీరు చెప్పిన క్యాలిక్యులేషన్ తప్పు, గల్లా పట్టుకోండి, క్షమించమని అడుగుతారు. కానీ వేణుస్వామి నువ్వు గవ్వెందుకు చెప్తున్నావు, వేణుస్వామి నువ్వెందుకు చెప్తున్నావు అంటే, నేనైతే నేను 100% నా వంశవృక్షం ఒకటే అనుకుంటున్నా. మీలాగా 4-5 వంశవృక్షాలు ఉంటే నాకు తెలియదు, అంటే అర్థమై ఉంటుంది కదా నేను మాట్లాడిన మాట. సో మీలాగా 4-5 వంశవృక్షాల నుండి వచ్చినది కాదు, సింగిల్ వంశవృక్షం నుండి వచ్చినది కాబట్టి నేను కొత్త ఎజెండాతోని కొత్త ఒక పద్ధతితోని జ్యోతిష్యాన్ని చెప్తా ఉన్నా, రఫ్ అండ్ టఫ్గా పోతా ఉన్నా. నాకు ఇవాళ ట్రోలింగ్ కొత్త కాదు. నన్ను 2017 నుండి జనాలు ఆడుకుంటున్నారు. ఎలక్షన్ వచ్చిన ప్రతిసారి ఆడుకుంటారు. ఎందుకంటే ఏ గెలుస్తుంది అంటే బీకి కోపం, బీ గెలుస్తుంది అంటే సికి కోపం. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు నన్ను ట్రోల్ చేస్తారు. నన్ను ట్రోల్ చేసి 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 నాకు అలవాటైపోయింది. రెండోది ఏంటంటే, నేను తెగించినోనికి తెడ్డేలింగం అని నేను అన్నిటికీ తెగించినాకనే దీంట్లోకి వచ్చిన. ఇలాంటి ఒక కార్యక్రమాన్ని ఎంచుకున్నా, ఖచ్చితంగా ఆర్టికల్ 19 ఇచ్చినటువంటి స్వేచ్ఛను బేస్ చేసుకుని నేను మాట్లాడుతున్నా. సో నేను జనాల గురించి చెప్పిన జ్యోతిష్యము నన్ను గురించి ఎవడైనా సోషల్ మీడియాలో పెట్టుకునేటువంటి అవకాశం ఉంది. రెండవది, మొన్న క్రికెట్ వరల్డ్ కప్లో నేను అయితే ఇండియా గెలుస్తుంది అని నేను చెప్పినట్టుగా నన్ను దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు కదా, ఆ వీడియో కూడా మీ దగ్గర ఉంటే తీసుకురండి. నేను ఇతర జ్యోతిష్కులకు ఛాలెంజ్ చేస్తున్నా, అలాగే ఇతర యూట్యూబ్ ఛానల్స్కు ఛాలెంజ్ చేస్తున్నా, లేదా యూట్యూబ్ ఛానళ్ళలో ఈ విశ్లేషకులు లేదా ఏమని ఈ మధ్యన జర్నలిస్టుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళకి నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా. మీ దగ్గర వీడియో ఉంటే, ఏది క్రికెట్ వరల్డ్ కప్లో ఇండియా గెలుస్తుంది అని చెప్పిన వీడియో కానీ, తెలంగాణలో కేసీఆర్ మూడోసారి ముఖ్యమంత్రి అవుతాడు అని నేను చెప్పినటువంటి వీడియో కానీ ఉంటే, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నాకున్న కట్టుబట్టలతోని నా పెళ్ళాన్ని నా సంతానాన్ని తీసుకొని నేను ఈ ఊరు వదిలిపెట్టి, హైదరాబాద్ వదిలిపెట్టి నేను వెళ్ళిపోతా. మొత్తం మీకు ఉన్నదంతా మీ చేతికి ఇచ్చి నేను వెళ్ళిపోతా. అలాగే ఇంకొకసారి జ్యోతిష్యాన్ని చెప్పను. ఒకవేళ మీకు నిజంగానే అవి దొరికితే నా దగ్గర తీసుకోనండి, దొరకకపోతే ధనిష్టం మూసుకొని కూర్చోండి. లేదు మేము అయినా మాట్లాడతాము, మేము అయినా వేణుస్వామిని ఇట్లనే కామెంట్ చేస్తామంటారు. మీరు 100% మీరు తినేది అశుద్ధము, మీరు తాగేది మూత్రము, ఈ రెండే గుర్తుంచుకోండి. అంటే మీరు ప్రతిరోజు అన్నం తింటారు కదా, గుర్తుకు రావాలి. అప్పుడు వేణుస్వామి గుర్తుకొచ్చి అబ్బా ఇదా మనం తినేది అశుద్ధము అని చెప్పి మీకు గుర్తుకు రావాలి. నేను ఎందుకు మాట్లాడుతా ఉన్నా అంటే, నేను చెప్పింది జరగకపోతే నన్ను గల్లా పట్టుకునే హక్కు అందరికీ ఉంటుంది. కానీ దానికి ఒక వీడియో పెట్టండి.
ఎవడు పడితే వాడు ప్రచారం, ఎవడు పడితే వాడు ప్రచారం. అరే మరి ఇంత సిగ్గు శరమున మీకు నిన్న కవిత గురించి అరెస్ట్ అవుతుంది అని చెప్పినప్పుడు నా వీడియో ట్రెండింగ్లో ఉంది కదా, మరి ఒక్కడన్నా వేణుస్వామి చెప్పిండు, వేణుస్వామిని అప్రిషియేషన్ చేద్దామని చెప్పేసి మీరు ఎందుకు ముందుకు రాలే? సో మీకంటూ ప్రత్యేకమైన ఎజెండా ఉంది. మీరు తిన్నింటి వాసాలు లెక్క పెడతారు, తల్లిపాలు తాగి రొమ్ము గుద్ది రక్త సంబంధీకులను తోని వ్యాపారం చేసేటువంటి దుష్టనా కొడుకులు మీరు అందరూ. సో నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, నన్ను సబ్జెక్టు పరంగా నన్ను గల్లా పట్టుకుని అడిగే హక్కు అందరికీ ఉంటుంది. అలాగే నన్ను ట్రోల్ చేసేటువంటి రైట్స్ సోషల్ పార్టీల ఫ్యాన్స్కు, హీరోల ఫ్యాన్స్కు ఉంటాయి. నాకు సూపర్ స్టార్ కృష్ణ గారు అంటే ఇష్టం, ఆయనను విమర్శిస్తే నేను బాధపడతా, కానీ నేను రోడ్డు మీదకి వచ్చి ఎక్కి నేను గొడవ పెట్టలేను. కానీ కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళ హీరోల ఫ్యాన్స్, వాళ్ళు నన్ను తిడతారు, నేను చెప్పింది వాళ్ళకి నచ్చకపోతే నేను తిడతారు, నేను స్వీకరిస్తాను. ఎందుకంటే వాళ్ళ బాధని అర్థం చేసుకోతా. ఒక సగటు ఫ్యాన్గా టెండూల్కర్ తిడతానో విరాట్ కోహ్లీ తిడతానో నాకు కూడా బాధ అనిపిస్తుంది. కానీ జ్యోతిష్కులకు నన్ను తిట్టేటువంటి రైట్స్ లేవు. ఎందుకంటే మనకు సమాజంలో మా నాన్న చెప్పేవాడు ఏంటంటే, బ్రాహ్మిన్స్ అంటే జ్యోతిష్కులకు కానీ, డాక్టర్లకు కానీ, సాకలోనికి కానీ, మంగలోనికి కానీ కులాలతోని పార్టీలతోని సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి నా చుట్టం కాదు, చంద్రబాబు నాయుడు చుట్టం కాదు, పవన్ కళ్యాణ్ నా చుట్టం కాదు. నాకు ఎవడిప్పుడు వరకు రూపాయి పెట్టలే, కనీసం నాకు ఒక ఇడ్లీ కూడా పెట్టలే. నేను కొత్తదనాన్ని కోరుకొని డేర్ చేయాలి. There is no development in comfortable zone అని ఒక సామెత ఉంది. మన భారతదేశంలో అత్యధిక రేటుకు, ఆంధ్రప్రదేశ్లో గోదావరి జిల్లాలో అత్యధిక రేటుకు అమ్ముడుపోయే పులస అనే చేప కూడా రెగ్యులారిటీకి భిన్నంగా ప్రవర్తిస్తుంది కాబట్టి, అంటే అపోజిట్ డైరెక్షన్ ఆఫ్ వాటర్ వెళ్తుంది కాబట్టి 3000 రూపాయల కిలో. అదే బొచ్చెనో లేకపోతే ఇంకో నార్మల్ చేపనో తీసుకుంటే 100 రూపాయలు 200 రూపాయలకు వస్తుంది. సో నేను పులసలాగా బతుకుదాం అనుకుంటున్నా కాబట్టి, కొత్తదనానికి నేను అనువుగా వెళ్దాం అనుకుంటున్నాను కాబట్టి, రెగ్యులారిటీకి భిన్నంగా వెళ్దాం అనుకుంటున్నాను కాబట్టి, నా ధైర్యాన్ని నేను తెచ్చుకొని నేను ఇంతమంది నా కుటుంబాన్ని నన్ను విమర్శ చేసి, మన ఒక అమ్మాయి చావుకు కారకమయ్యారు సోషల్ మీడియాలో. మన ఒక అమ్మాయి ఇల్లు తీసుకున్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పినందుకు ఆ అమ్మాయిని భ్రష్టు పట్టించి ఆ అమ్మాయిని సూసైడ్ చేసుకున్నట్టు చేసారు. అట్లా అనుకుంటున్నారా ఏంది? వేణుస్వామి అట్లా ఏమన్నా ఫీల్ అవుతాడు, డిప్రెషన్లోకి పోతాడు, లేకపోతే వేణుస్వామి భయపడతాడు? బ్యాన్షేర్ తగ్గేదే లేదు. మీరు గెలుకుతున్నా కొద్ది రెచ్చిపోతా, నేను మొదలే చెప్తున్నా. ఎందుకంటే నేను తెగించినోనికి తెడ్డేలింగం. నేను పొద్దున్న లేస్తే నా ఫ్యామిలీకి నేను మోటివేట్ చేసేది ఒకటే, నా సంతానానికి కానీ నా భార్యకు కానీ, పోతే రేపటికి రెండు, పోతే రేపటికి రెండు, ఇంతకంటే పెద్ద చేంజ్ ఏమి ఉండదు. నేను బ్రతకాలనుకున్నా ఇట్లనే, నన్ను రెచ్చగొడితే నేను ఇట్లనే చెప్తా, నా స్టైల్ ఇదే. నన్ను మార్చాలని ప్రయత్నం చేయకండి, నన్ను భయపెట్టాలని మరీ ప్రయత్నం చేయకండి. సో నన్ను భయపెట్టాలని ప్రయత్నం చేయకండి. నేను బతిమిలాడితే ఏదంటే అది చేస్తా, ప్రేమతోని ఏదంటే అది చేస్తా. కానీ జ్యోతిష్యులకు చెప్తున్నా, జ్యోతిష్కులు అంటే ఒక్కళ్ళిద్దరికే చెప్తున్నా, మిగిలిన వాళ్ళకి కాదు. మింగలేక మంగళవారం అన్న కాన్సెప్ట్ ఉంది మీది. మీకు దమ్ము ఉంటే రేపు ఎలక్షన్లు వస్తున్నాయి, ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి ఎన్ని గెలుస్తాడు, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని గెలుస్తుంది ఎంపీ సీట్లు, టీఆర్ఎస్ ఎన్ని గెలుస్తుంది, సభాముఖంగా మీడియాలో మీ ఛానల్లో మీరు సొంత ఛానల్ పెట్టుకున్నారు కదా, మీకు సొంత ఛానల్ లీడ్చినాయి కదా. ఎందుకంటే వేరే ఛానల్లో ఇంటర్వ్యూ చేసే దమ్ము మీకు ధైర్యం లేదు, మిమ్మల్ని ఎవడు విలువడు, మీ దగ్గరికి క్లయింట్లు రారు, మీకు ఇంటర్వ్యూలు చేయరు. కాబట్టి మీ సొంత డబ్బా ఛానల్ ఉన్నాయి కదా, ఆ డబ్బా ఛానల్ అనే మీరు డబ్బులు ఇచ్చి పిలిచిపెట్టిన యాంకర్లతోని మీరు సెలెక్ట్ చేసి పెట్టుకున్నటువంటి ప్రశ్నలే వేసుకోండి, వేసుకొని ఆన్సర్ చేయండి దమ్ముంటే. తెలంగాణలో ఒకరొకరికి ఎన్ని సీట్లు వస్తాయి, ఆంధ్రాలో ఎవరు గెలుస్తారు, పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంది, చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏంది, బెంచ్ దమ్ముంటే మీరు ఇంకా పెట్టి చెప్పండి.